ఉమ్మడి కర్నూలు జిల్లా విద్యాశాఖలో పనిచేస్తున్న బోధనేతల సిబ్బందికి జరిగిన ఎన్నికలు ఏకగ్రీవంగా అయ్యాయి. రాష్ట్ర అధ్యక్షులు స్వాములు పద్మావతమ్మ, జిల్లా ఎన్నికల అధికారి బలరాం రెడ్డితో పాటు ఏపీ ఎన్జీఓ వారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రక్రియ ఏకగ్రీవంగా జరిగింది. కర్నూలు కలెక్టర్ కార్యాలయం విద్యాశాఖ కార్యాలయం హాల్లో జరిగింది. కర్నూలు జిల్లా నూతన కార్యవర్గంలో ప్రెసిడెంట్గా పి లక్ష్మీ నరసయ్య, ప్రధాన కార్యదర్శిగా సి రఘు, కోశాధికారిగా కె నవీన్ రెడ్డి ఎన్నిక ఏకగ్రీవం చేయడం జరిగిందని చెప్పారు.
మన బలరాం రెడ్డి గారు సన్మానం చేస్తున్నారు. అట్లే AP NGOs association general secretary Shri మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లాను ఫోన్ పే ఇక్కడ తగ్గించాము. మీరందరూ ఫోన్ చేసి ఫోన్ పే చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం 300 రూపాయలు. తర్వాత
జోరుగా నాయకత్వం, జోరుగా నాయకత్వం, కాశన్న నాయకత్వం, కాశన్న నాయకత్వం.
ఒక 2 నిమిషాలు ప్లీజ్ ప్లీజ్. మూల పితామహుడు భీష్మాచార్యులు మన రాష్ట్ర పరిశీలకులు శ్రీ స్వాములు గారిని సన్మానించవలసిందిగా బలరాం రెడ్డి గారిని కోరుతున్నాం.
ठहरो ऐसा ठहरो भाई, फोटो होता है, ठहरो ठहरो भाई।
మన ఎలక్షన్ పరిశీలకులు
నెక్స్ట్ కార్యక్రమము మనము సీతారామకృష్ణ.
ఓకే. స్కూల్ ఎడ్యుకేషన్
జిందాబాద్.
పరిశీలకుల్ని మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరూ ఒక 2 నిమిషాలు కూర్చోండి. దయచేసి అందరూ 2 నిమిషాలు కూర్చోండి ప్లీజ్. మనము ఈ సన్మాన సభలో
అసోసియేషన్ జిందాబాద్, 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 జిందాబాద్. AP NGO association, AP NGO association, school education association జిందాబాద్, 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 జిందాబాద్. AP NGO association.
చాలా ఆనందకరంగా జరిగింది. ఏంటంటే నిన్ననే కొత్తగా నూతనంగా జిల్లా ఏపీఎన్జిజిఓస్ అధ్యక్షులుగా, అదేవిధంగా సెక్రటరీగా ఎన్నిక కాబడినటువంటి శ్రీ వి జవహర్ గారు, అదేవిధంగా కాశన్న గారు మొట్టమొదటగా పాఠశాల విద్యాశాఖ అసోసియేషన్లో భాగం కావడం, పాలు పంచుకోవడం, వారి కార్యవర్గంలో అంటే వాళ్ళు ఇద్దరు కలిసి ఒక ఏర్పాటు, సంఘ ఏర్పాటులో ముందుగా ఎంటైర్ ముందుకు కావడం అనేది చాలా ఆనందదాయకము. అదేవిధంగా మా పాఠశాలలో ఎక్కడ ఎటువంటి భేదప్రేపలు లేకోకుండా నిన్న ఏ విధంగా అయితే ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఏకగ్రీవంగా జరిగిందో అదేవిధంగా మా పాఠశాలలో కూడా ఏకగ్రీవంగా జరగడం ఇంకా చాలా ఆనందించదగ్గ విషయము. వారి యొక్క తోడ్పాటుతో, ఏపీ ఎన్జిఓస్ సహకారంతో, అదేవిధంగా మా రాష్ట్ర స్కూల్ ఎడ్యుకేషన్ అధ్యక్షులైనటువంటి రాష్ట్ర కార్యవర్గంతో మా యొక్క జిల్లా కార్యవర్గాన్ని ముందుకు తీసుకెళ్తూ మా దగ్గర పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను ఏపీ ఎన్జిఓస్ ద్వారా అదేవిధంగా రాష్ట్ర స్థాయికి తెలియచేస్తూ పెద్దలు ఎవరైతే గవర్నమెంట్ ఉందో గవర్నమెంట్లో చూసుకొని పరిష్కరించుకుంటామని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
Very good.
Services రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు కర్నూలు జిల్లాలో మరి జిల్లా ఎలక్షన్ సందర్భంగా మేము ఇక్కడ విచ్చేయడం జరిగింది. మా సంఘము 1982లో మచిలీపట్నం కేంద్రంగా స్థాపించడం జరిగింది. ఈ 45 సంవత్సరాల సుదీర్ఘ పరిణామంలో మా సంఘం తరఫున మరి ఎన్నో సమస్యలను, డిమాండ్లు మేము ప్రభుత్వం తరఫున సాధించుకోవడం జరిగింది. ఇక ముందు కాలంలో కూడా స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి మరి మినిస్ట్రియల్ స్టాఫ్ మొత్తం కూడా మరి ఏకతాటిపై ఉండి, ఒకే అభిప్రాయంతో ఉండి, కలిసికట్టుగా మా సమస్యలని, డిమాండ్ని సాధించుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
పేరు?
బి పద్మకుమారి,
Thank you.
ప్రకాశం జిల్లా. నేను ప్రకాశం జిల్లా డిఈఓ ఆఫీస్లో ఆడిటర్.
Okay sir.
ఎవరో ఉండాలి, లేకపోతే కష్టం. ఇంతకుముందు ఉషారాణి ఉన్నారు.
ఆయనను ముందుకు పెట్టుకోండి, ఆయన హైట్ తక్కువ ఉంది. మేడం దగ్గర రండి మేడం, ఒక్క వాయిస్ సార్, ఒక్క వాయిస్. Okay sir,
శాఖగా సెలెక్ట్ అవ్వడం జరిగింది.
okay sir,
అదేవిధంగా రఘు గారు joint సెక్రటరీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది.
okay
అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్లుగా, అదేవిధంగా జనరల్ సెక్రటరీలుగా మా కార్యవర్గం చేరింది. ఇందులో మా యొక్క స్కూల్ అసిస్టెంట్లు ఏవైతే I mean non gazetted క్యాడర్లో క్లర్కల్ స్టాఫ్ ఏ విధంగా ఉంటారో అదేవిధంగా మా అటెండర్ల సహకారం కూడా మాకు ఆమోదయోగం కావాలని కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా AP school education service association Amaravati రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా నేను కొనసాగుతున్నాను. దానిలో భాగంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో 13 ఉమ్మడి జిల్లాలలో ఎన్నికల సందర్భంగా కర్నూలు జిల్లాలో ఆఖరి జిల్లాగా ఈరోజు నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం అనేది, అదేవిధంగా 13 జిల్లాలో నూతన కార్యక్రమం ఎన్నుకోవడం జరిగినది ఈ రాష్ట్రంలో. ఆ తదుపరి ఈ యొక్క జనవరి నెలాఖరులోపు రాష్ట్ర కమిటీ కూడా ఏర్పాటు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. సంసిద్ధం ఈ కమిటీ అయిన తర్వాత ఏదైతే మా గౌరవ మంత్రి లోకేష్ గారు కానీ, అదేవిధంగా మా విద్యాశాఖ సెక్రటరీ కానీ, కమిషన్ గారిని కూడా కలిసి మాకున్న సమస్యల మీద, డిమాండ్ల మీద కూడా విన్నవించుకుంటామని చెబుతున్నాము. అదేవిధంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో మన కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన యొక్క రాష్ట్ర కార్యదర్శి మరియు మన విద్యాశాఖ మంత్రులు కమిషనర్ గారైన అందరూ కూడా అందరితో కలిసి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ను కూడా మా అందరికి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం మా సంఘాలతోటి అని చెప్పని తెలియజేస్తున్నాను.
thank.